శ్రీ రామరక్షా స్తోత్రం. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. అస్య శ్రీరామరక్షాస్తోత్ర మహామంత్రస్య బుధకౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టప్ఛందః సీతాశక్తిః శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్ర జపే వినియోగః. ఈ రామరక్షాస్తోత్రానికి ఋషి బుధ కౌశికుడు, దేవతలు సీతారాములు, శక్తి సీత, కీలకము హనుమంతుడు. దీని వినియోగము శ్రీరామచంద్రుని ప్రసన్నత కొరకు ఉన్నది. అందుకే రామరక్షాస్తోత్ర జపములో దీని వినియోగమున్నది. ధ్యానం. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలతలస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమరుజటామండలం రామచంద్రం. ధనుర్బాణములను ధరించిన వాడును, బద్ధ పద్మాసన విరాజమానుడు, పీతాంబరధారి, నూతన కమల దళములతో స్పర్ధ కలిగి ఉన్న ప్రసన్ననయనుడు, వామభాగమున విరాజుల్లో సీతాముఖ కమలముతో కలిసి ఉన్నవాడు, ఆజానుబాహువు, మేఘశ్యాముడు, వివిధాలంకార భూషితుడు, విశాల జడతోటధారి అయిన శ్రీరామచంద్రుని ధ్యానించవలెను. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. శ్రీ రఘునాథుని చరిత్ర శతకోటి ప్రవిస్తరమైనది. అందలి ఒక్కొక్క అక్షరము కూడా మనుష్య మాతృని మహాపాపములను నాశనము చేయును. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం శాసితూణధనుర్బాణ పాణిం నక్తంచరాంతకం స్వలీలయా జగత్రాత్ మావిర్భూతమజం విభుం. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్నీం సర్వకామదాం శిరో మే రాఘవ పాతు ఫాలం దశరథాత్మజ. నీలకమలదళశ్యాముడును, కమలనయనుడు, జటాముకుట సుశోభితుడును, ఖడ్గ తుణీర ధనుర్బాణధారియు, రాక్షస సంహారకారియు, జగత్ రక్షణార్థమే తన లీలచే అవతరించిన వాడును, అజన్ముడును, సర్వవ్యాపకుడు అయిన శ్రీరామ భగవానుని సీతాలక్ష్మణ సమేతముగా స్మరించి ప్రాజ్ఞపురుషుడు సర్వకామప్రదమైన పాప పాపములను నాశనము చేయనదైన ఈ రామరక్షాస్తోత్రమును పఠించవలెను. నా శిరస్సును రాఘవుడును, లలాట భాగమును దశరథాత్మజును రక్షించుగాక. కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్ర ప్రియశ్రుతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రివత్సలః. కౌసల్యానందనుడు నేత్రములను రక్షించుగాక. విశ్వామిత్ర ప్రియుడు కర్ణములను సురక్షితముగా ఉంచునుగాక. యజ్ఞరక్షకుడు జ్ఞానేంద్రియములను, సౌమిత్రి వత్సలుడు ముఖమును రక్షించుగాక. జిహ్మం విద్యానిధి పాతు కంఠం భరతవందితః స్కందౌ దివ్యాయుధ పాతు భుజ భగ్నేశకార్ముకః.
నా జిహ్వను విద్యానిధియు, కంఠమును భర్తవందితుడును, స్కందములను దివ్యాయుధుడును, భుజములను శివధనుర్భంగము చేసినవాడును రక్షించునుగాక. కరౌ సీతాపతి పాతు హృదయం జామదగ్నిజిత్ మధ్యం పాతు ఖరధ్వంసి నాభిం జాంబవదాశ్రయ. హస్తములను సీతాపతియు, హృదయమును పరశురామ విజేతయు, మధ్య భాగమును ఖరరాక్షసాంతకుడును, నాభిని జాంబవదాశ్రయుడును రక్షించుగాక. సుగ్రీవేశ కటే పాతు శక్తిని హనుమత్ప్రభు ఊరు రఘుత్తమ పాతు రక్షకుల వినాశకృత్. కటిభాగమును సుగ్రీవస్వామియు, శక్తిని హనుమత్ప్రభువును, జఘన భాగములను రాక్షసకుల వినాశకుడకు రఘుకుల శ్రేష్ఠుడును రక్షించుగాక. జానుని సేతుకృత్పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణ శ్రీధః పాతు రామో అఖిలం వపుః. జానువులను సేతు నిర్మాతయు, జఘములను దశముఖాంతకుడును, చరణములను విభీషణునికి ఐశ్వర్యము ప్రసాదించిన వాడును, సంపూర్ణ శరీరమును శ్రీరాముడును రక్షించుగాక. ఏతాం రామబలోపేతం రక్షాం యః సుకృతి పఠేత్ సచిరాయుః సుఖే పుత్రి విజయే వినయే భవేత్. ఏ పుణ్యాత్ముడు రామబల సంపన్నమగు ఈ రామరక్షాస్తోత్రమును పఠించునో అట్టివాడు దీర్ఘాయుర్దాయముతో సుఖి అయి పుత్రవంతుడు విజయశీలుడునై వినయ సంపన్నుడగును. పాతాళ భూతల వ్యోమచారిణిశ్చత్మచారిణ అద్రష్టుమపసక్తాస్తే రక్షితం రామనామభిః. పృథివ్యాకాశ పాతాళ లోకములలో ఛద్మవేషముతో పరిభ్రమించే ఏ జీవి అయినను సరే రామనామ సురక్షితుడైనట్టి పురుషుని కన్నెత్తి చూడలేదు. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వాస్మరన్ నరో నలిప్యతే పాపైర్భుక్తిర్ముక్తించ విందతి. రామ, రామభద్ర, రామచంద్ర ఈ నామములను స్మరించుట వల్ల మనుష్యుడు పాప విముక్తుడగుటయే కాక భోగమోక్షములను కూడా పొందగలుగును. జగజ్జైతైకమంత్రేణ రామనామ్నాభిరక్షితం యఃకంఠే ధారయేత్తస్య కరస్థ సర్వసిద్ధయః. జగత్తును జయించుటకు ఏకమాత్ర మంత్రమైన రామనామముచే సురక్షితమైన ఈ స్తోత్రమును కంఠస్థము చేయువానికి సమస్త సిద్ధులు కరతలామలకములగును. వజ్రపంజరనామేధం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞః సర్వత్రా లభతే జయమంగళం. వజ్రపంజరనామకమగు రామకవచమును స్మరించు వాని ఆజ్ఞలను ఎవ్వరూ ఉల్లంఘింపజాలరు. వానికి సర్వత్రా జయమంగళములు ప్రాప్తించును. అధిష్టావాన్ యథా స్వప్నే రామ రక్షామిమామరః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధ కౌశికః. రాత్రి స్వప్నమందు తనకు ఈ రామరక్షను శంకర భగవానుడు ఆదేశించుట్లుగానే ప్రాతకాలమును మేల్కాంచిన పిమ్మట బుధ కౌశిక మహర్షి దీనిని వ్రాసెను. ఆరామ కల్పవృక్షాణం విరామ సకలాపదాం అభిరామ త్రిలోకానాం రామ శ్రీమాంసన ప్రభు. కల్పవృక్షములతో కూడిన ఉద్యానవనము వంటివాడును, సమస్త ఆపదలను రూపుమాపువాడును, ముల్లోకముల్లో పరమ సుందరుడు అయిన శ్రీరామచంద్రుడే మా ప్రభు.
తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ క్షీరకృష్ణచిదాంబరౌ ఫలమూలశనౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథ సత్యౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్ఠౌ సర్వధనుష్మతాం రక్షకులనిహాంతారౌ త్రాయేతాం నో రఘుత్తమౌ. తరుణ వయస్కులు, రూపసంపన్నులు, మహాబలశాలురు, కమల సదృశ విశాల నేత్రములు కలవారు, క్షీర వస్త్ర కృష్ణ మృగ చర్మధారులు, ఫలమూలములను ఆహారముగా గైకొనువారు, సంయమన చిత్తులు, తపస్సులు, సమస్త జీవులకు శరణిచ్చువారు, ధనుర్ధారులందరిలోనూ శ్రేష్ఠులు, రాక్షస కుల నాశకులు అయిన రామలక్ష్మణ సోదరులిద్దరూ మనలను రక్షించుగాక. ఆత్త సద్యధనుష విషుస్పృశ వక్షయాశుగ నిషంగ సంగినౌ రక్షణాయ మమ రామ లక్ష్మణావగ్రతః పతి సదైవ గచ్చతాం. నారి సారించిన ధనుస్సులు చేబూనిన వారును, బాణములపై హస్తములు త్రిప్పుచుండు వారును, అక్షయ బాణయుక్త తుణీర దారులను అయిన రామలక్ష్మణులు నన్ను రక్షించుట కొరకు మార్గములో సదా నాకు ముందుండెదురుగాక. సన్నద్ధ కవచే ఖడ్గి చాపబాణధరో యువ గచ్చన్ మనోరథాన్నశ్చ రామ పాతు సలక్ష్మణ. సర్వకాల సర్వావస్థలందు సన్నద్ధులయుండువారు, కవచధారులై ఖడ్గపాణులై ధనుర్ధా ధనుర్బాణధారులై యువావస్థలో ఉండినట్టి శ్రీరామ భగవానుడు లక్ష్మణ సహితుడై మున్ముందు నడచుచు మనలను మన మనోరథములను రక్షించుగాక. రామో దాశరథి శూరో లక్ష్మణానుచరో బలి కాకుత్స పురుష పూర్ణ కౌసల్యేయ రఘుత్తమః వేదాంత వేద్యో యజ్ఞేశ పురాణ పురుషోత్తమః జానకీవల్లభ శ్రీమాన్ అప్రమేయ పరాక్రమః ఇత్యేతాని జపేన్నిత్యం మద్భక్తః శ్రద్ధయాన్వితః అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయః. భగవత్కథ ఏమన రామ, దాశరథి, శూర, లక్ష్మణానుచర, బలి, కాకుత్స పరమపురుష, పూర్ణ కౌసల్యేయ, రఘోత్తమ, వేదాంత వేద్య, యజ్ఞేశ పురాణ పురుషోత్తమ, జానకీ వల్లభ, శ్రీమాన్ అప్రమేయ పరాక్రమ ఈ నామములను ప్రతి నిత్యము శ్రద్ధాపూర్వకముగా జపించిన భక్తులు అశ్వమేధ యాగము కన్నను మిన్నయైన అధిక ఫలము పొందునట్లు సందేహం లేదు. రామం దూర్వాదళశ్యామం పద్మాక్షం పీతవాససం స్తువంతి రామభిర్ది యర్ణతే సంసారిణో నరాః. దూర్వాదళ సదృశ శ్యామవర్ణుడును కమల నేత్రుడును పీతాంబరధారియు అయిన శ్రీరామ భగవానుని ఈ దివ్యనామములు కీర్తించువారు సంసార సాగరములో పడరు. రామం లక్ష్మణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకుల తిలకం రాఘవం రావణారిం. లక్ష్మణాగ్రజుడును రఘుకుల శ్రేష్ఠుడును సీతాపతియును అత్యంత సుందరుడును కకుత్సకుల నందనుడును కరుణాసాగరుడును గుణనిధానుడును బ్రాహ్మణ ప్రియుడును రాజరాజేశ్వరుడును సత్య ప్రతిజ్ఞుడును దశరథ పుత్రుడును శ్యాముడును శాంతమూర్తియు సర్వలోక సుందరుడును రఘుకుల తిలకుడును రాఘవుడును రావణార్యును అయిన రామభగవానునకు నేను వందనమాచరించుతున్నాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామభద్ర, రామచంద్ర, విధాతృస్వరూప రఘునాథ ప్రభు సీతాపతివి అయిన నీకు నమస్కారం. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. ఓ రఘునందన శ్రీరామ భరతాగ్రజ భగవంతుడు ఓ రామ, ఓ రణకర్కశ ప్రభువైన రామ, నీవు రక్షకుడవు కమ్ము. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రుని చరణములను నేను మనసా స్మరించుతున్నాను. శ్రీరామచంద్రుని చరణములను వాక్కు ద్వారా నేను కీర్తించుతున్నాను. శ్రీరామచంద్రుని చరణములకు శిరస్సు వంచి నమస్కరించుతున్నాను. శ్రీరామచంద్రుని చరణములను నేను శరణు వేడుతున్నాను. మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్ నాణ్యం జానే నైవ జానే న జానే. రాముడు నా తల్లి, రామచంద్రుడు నా తండ్రి, రాముడు నా ప్రభు, రామచంద్రుడే నా సఖుడు, దయామయుడైన రామచంద్రుడే నా సర్వస్వము. అతనిని వినా నేను మరెవరిని ఎంత మాత్రము ఎరుగను. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. దక్షిణ భాగంలో లక్ష్మణుడు, వాంక వామాంకమున జానకీదేవియు, సముఖమున ఆంజనేయుడును విరాజిల్లుతుండగా భాసిల్లునట్టి రఘునాథునకు నేను వందనమాచరించుతున్నాను. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. పరిపూర్ణ తత్వము గల సుందరుడును, రణక్రీడలో ధీరుడును, కమల నయనుడును, రఘువంశ నాయకుడును, కరుణామూర్తియు కరుణానిధియు అయిన శ్రీరామచంద్రుని నేను శరణు వేడుచున్నాను. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనస్సమానగతితో వాయు సదృశ వేగంతో పరమ జితేంద్రియుడి అయి శ్రీమంతులలో శ్రేష్ఠుడైన పవన నందనుడు వానరాగ్రగణ్యుడు అయిన శ్రీరామదూతను నేను శరణు వేడుచున్నాను.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలను హరించువాడును, సమస్త సంపదలను ప్రసాదించువాడును, లోకాభిరాముడును అయిన శ్రీరామ భగవానునకు నేను మాటిమాటికి నమస్కరించుచున్నాను. భర్జనం భవబీజానామర్జనం సుఖ సంపదం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామ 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 అని ఈ ప్రకారముగా ఘోషించుట సంపూర్ణ సంసార బీజములను వేయించివేయినదియు, సమస్త సుఖ సంపత్తులను ప్రాప్తింపజేయనదియు, యమదూతులను భయభీతులను నర్చునది అయి ఉన్నది. రామో రాజమణిస్తదా విజయతే రామం రమేశం భజే. రామేణ విహితా నిశాచరచము రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం. రామే చిత్తలయ సదా భవతు మే భో రామ మాముద్ధర. రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు సదా విజయశీలుడై ఉండును. లక్ష్మీపతియగు రామ భగవానుని నేను భజించదను. రాక్షస సైన్య సర్వస్వమును ధ్వంసమనర్చిన శ్రీరామచంద్రునకు నేను ప్రణమిల్లుచున్నాను. రాముని కన్నా ఘనమై అన్యమైన ఆశ్రయము మన ఒకటి లేదు. నేను అట్టి రామునికి దాసుడను. నా చిత్తము సదా రాముని యందే లగ్నమయ్యుండుగాక. ఓ రామా, నీవు నన్ను ఉద్ధరింపుము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీ శంకరుడు పార్వతీదేవితో ఇట్లు పలుకుతున్నాడు. ఓ సుముఖి, రామనామము విష్ణు సహస్రనామ తుల్యమైనది. నేను సర్వదా రామ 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 అని ఈ ప్రకారముగా మనోహరమైన రామనామమునందే రమించుచుందును. ఇది శ్రీ బుధకౌశికముని విరచితం రామరక్షాస్తోత్రం సంపూర్ణం.